ప్రతిధ్వనికి స్వాగతం. ఉపవాసం అంటే కేవలం ఆరాధనే కాదు, ఆరోగ్యము ఇమిడి ఉంది. అది తెలిసే పూర్వం నుంచి మన పెద్దలు ఏకాదశి తిథినాడు, మహాశివరాత్రి వంటి పర్వదినాల్లో, కార్తీక మాసం వంటి పవిత్ర మాసాల్లో ఉపవాసం ఉండాలని చెప్పేవారు. నేటికి చాలా మంది తమ ఇష్ట దేవతలకు ప్రీతికరమైన రోజుల్లో వారానికి ఒక రోజు ఉపవాసం ఉంటూ ఉంటారు. బ్రేక్ఫాస్ట్ నుంచి రాత్రి భోజనం దాకా ఓ 10 గంటల వ్యవధిలో ముగించేసి మిగిలిన 14 గంటలు కడుపును ఖాళీగా ఉంచితే ఆ ఉపవాసం మనకి శ్రీరామ రక్ష అవుతుందని వైద్యులు చెప్తున్నారు. అధిక బరువు నుంచి మధుమేహం దాకా జీవనశైలి రుగ్మతలన్నీ అదుపులోకి వస్తాయని అంటున్నారు. ఉపవాసం లేదా ఫాస్టింగ్లో ఉన్న ఆధ్యాత్మిక ఆరోగ్యపరమైన అంశాలను నేటి ప్రతిధ్వనిలో చర్చించడానికి ఇద్దరు నిపుణులు మన స్టూడియోలో ఉన్నారు. ముందుగా డాక్టర్ కాకునూరి సూర్యనారాయణ గారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, డాక్టర్ కరుటూరి సుబ్రహ్మణ్యం గారు సీనియర్ వైద్యులు. ముందుగా సూర్యనారాయణ గారు, చాలా మంది వారంలో ఏదో ఒక రోజు తమ ఇష్టదేవతల ప్రసన్నం కోసం, గ్రహ దోషాల నివృత్తి కోసం ఉపవాసం ఉంటూ ఉంటారు కదా. అసలు ఉపవాసం అంటే ఏంటి, దాని గురించి శాస్త్రాలు ఏం చెప్పాయి?
శాస్త్రం ప్రకారంగా కృతే సకల దోషార్థం ప్రాయశ్చిత్తం అభోజనం అని గృహ్యసూత్రం చెబుతుంది. ఉప సమీపే పరమాత్మ ఆలోచనకు సమీపంలో ఉండడం, వసించుట ఉపవాసం అని మనం వ్యుత్పత్తిగా స్వీకరిస్తే, దైవానికి సంబంధించిన భావజాలంతో జీవితాన్ని గడపడం, రోజువారీగా తీసుకునే ఆహారానికి ప్రత్యామ్నాయంగా ఇంకేదైనా తీసుకోవడం లేదా ఏమీ తీసుకోకుండా ఉండడం, ఇది ఉపవాసం అవుతుంది. ఏ విధమైన దోషాలు చేసినా, ఏ విధమైన ఆహార పదార్థాలు స్వీకరించినా, ఏవైనా శారీరక మానసిక రుగ్మతలు చోటు చేసుకున్నా, లేక గ్రహ సంబంధమైన దోషాలు తొలగించుకోవాలి అన్నా, వివిధములైన దేవతల అనుగ్రహం కోరి ప్రసన్నత కోరి ఏదైనా నియమం పాటించాలి అన్నా అన్నింటికీ ఒకే సమాధానం ఉపవాసం అంటుంది శాస్త్రం. ఉపసమీపే పరమాత్మ ఆలోచనలకు సమీపంలో నివసించడం ఉపవాసం అవుతుంది. ఇది ఆహారం తీసుకోవడం అనే విషయంలో అన్నప్పుడు ఆహారం తీసుకోకుండా ప్రత్యామ్నాయంగా కేవలం మంచినీరు తీసుకోవచ్చు, లేదా లఘువుగా ఏదైనా శాస్త్రాలలో చెప్పబడిన పదార్థాలు తీసుకోవచ్చు, ఏమీ తీసుకోకుండా ఉండవచ్చు. ఇలా ప్రత్యేక సందర్భాలలో దేవతా ప్రసన్నత కోరి లేదా పర్వదినాలలో, పండుగలలో, వ్రతాలలో ఉపవాసం తప్పనిసరి అంటుంది శాస్త్రం. శివరాత్రి, కృష్ణాష్టమి అనేక పర్వ సంబంధంగా వచ్చే సందర్భాలు ఉపవాస వ్రతంతో ముడిపడి ఉంటాయి.
వ్రత చూడామణి, వ్రతోత్సవ చంద్రిక అనే ప్రధానమైన గ్రంథాలు ఉపవాసం అంటే ఏమిటి, ఎలా పాటించాలి, ఏ వ్రతానికి ఏ విధమైన ఉపవాసం నియమంగా చెప్పబడి ఉంది అనే అంశాలన్నీ క్షుణ్ణంగా మనకు వివరిస్తాయి.
ఓకే అండి.
ఇది ఉపవాసం నేపథ్యం.
సుబ్రహ్మణ్యం గారు, ఉపవాసం చేయటం వల్ల ఆరోగ్యపరంగా శరీరంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి?
ఫస్ట్ మీరు బరువు తగ్గిపోతారు, మీ ఫ్యాట్ బర్న్ అవుద్దండి. మీరు ఉపవాసం చేస్తే మీ ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరుగుద్దండి. దానివల్ల మీ బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ తగ్గుతాయండి. ఉపవాసం మీ గుండె ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీ బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, మీ బీపీని రెగ్యులేట్ చేస్తుంది, మీ గుండె ఆరోగ్యాన్ని చాలా మెరుగుపరుస్తుందండి. మీ మెదడు కూడా బాగా పనిచేయడానికి చాలా అవసరం అండి. మీరు కనుక ఉపవాసం చేస్తే మీకు మెమరీ ఇంక్రీజ్ అవుద్ది, మెంటల్ క్లారిటీ, ఫోకస్ కూడా పెరుగుద్దండి. మీకు ఆల్జిమర్స్, డిమెన్షియా, పార్కిన్సన్స్ ఇలాంటి చాలా జబ్బులు కూడా చాలా దూరంగా ఉంటాయండి. మీ పొట్ట ఆరోగ్యం కూడా చాలా మెరుగుపడుద్దండి. సో దానివల్ల ఏంటంటే మీకు డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుద్దండి. మీ డైజెషన్ సిస్టమ్ బ్రేక్ ఇస్తే పొట్ట ఆరోగ్యం చాలా బాగుంటుందండి. ఇంకో ఉపవాసం వల్ల మీకు ఇన్ఫ్లమేషన్ అండి, బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గుతుందండి. దానివల్ల చాలా దీర్ఘకాలం జబ్బులు తగ్గుతాయండి. మీకంటే కీళ్ళవాతం, ఆర్థరైటిస్ ఇలాంటివి కూడా చాలా రెస్పాండ్ అవుతాయండి. మీకు క్యాన్సర్ రిస్క్ కూడా తగ్గుతుందండి. ఎందుకంటే ఫాస్టింగ్లో క్యాన్సర్స్ గ్రోత్ చాలా తగ్గిపోద్దండి. మీరు ఉపవాసం చేస్తే ఇన్సులిన్ లెవెల్స్ తగ్గిపోతాయండి. ఇన్సులిన్ లెవెల్స్ తగ్గితే మీ క్యాన్సర్ గ్రోత్ కూడా చాలా బాగా తగ్గుతుందండి. మీకు ఆటోఫాగి సెల్ రిపేర్ బాగా జరుగుతుందండి. మీ బాడీలో డ్యామేజ్ సెల్స్ రిపేర్ ఓన్లీ ఉపవాసం మీరు ఫాస్టింగ్ స్టేట్ ఉన్నప్పుడే జరుగుతుందండి. మీరు ఎక్కువ కాలం జీవిస్తారు.
ఓకే
ఇంకా చాలామందికి అండి ఉపవాసం చేస్తే వీక్ అయిపోతాము, మనకి ఎనర్జీ లెవెల్స్ పడిపోతాయి అంటారు. చాలా తప్పండి. మీరు ఎప్పుడు చూడండి, మీకు హార్మోనల్ చేంజెస్ వచ్చేయండి, ఇంకా ఎనర్జీ లెవెల్స్ ఇంకా పెరిగిపోతాయండి. మీ బేసిక్ మెటబాలిజం రేట్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుందండి. చూసారు, ఉపవాసం చేస్తే మీకు మల్టిపుల్ ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి.
సూర్యనారాయణ గారు, సనాతన ధర్మాన్ని అనుసరించి ఉపవాసాల్లో అసలు ఎన్ని రకాలున్నాయి, ధర్మశాస్త్రాలు వాటిని ఎలా ఆచరించాలని పేర్కొన్నాయి?
ఉపవాసం అనేసరికి మన ప్రాచీన ధర్మశాస్త్ర గ్రంథాలు ముఖ్యంగా నిర్ణయ సింధువు హరివాసరం అనే విషయాన్ని సూచిస్తుంది. ఉపవాసం వివిధ రకాలు అనే విషయాన్ని నిర్ణయాత్మకంగా తెలియజేస్తూ ఉదయం భోజనం చేసి రాత్రి భోజనం చేయకుండా ఉండడం, అలాగే ఉదయం భోజనం చేసి అనే విషయంలో ఉదయం భోజనం చేయకుండా రాత్రి భోజనం చేయడం, రెండు పూటలు మానివేయడం, ఎవరైనా ఏదైనా అందిస్తే స్వీకరించడం, నక్తం, ఏకభుక్తం, ఉపవాసం, ఛాయా యథా లబ్ధం అనే నాలుగు విధాలుగా ఉపవాస వ్రతాలను ఈ శాస్త్ర గ్రంథం సూచిస్తుంది. ఈ నాలుగు పద్ధతులు కాకుండా రోజులో ఒకే సమయం సాయంత్రం 4:30 నుంచి 6 గంటలు ఈ 90 నిమిషాల సమయంలో ఆహారం స్వీకరించేదానికే ఛాయానక్తం అని పేరు. ఇది ఒక విధమైన వర్గీకరణ. మరి ఒకటి కంటికి దృశ్యం ఆహారం, చెవికి శబ్దం ఆహారం, నాసికకు వాసన ఆహారం, అలాగే నాలిక రసనకు శబ్దాన్ని ధ్వనింపజేయడం ఆహారం. ఈ ఆహారాలను అందించకుండా ప్రత్యామ్నాయ రూపాలతో ఉపవాస వ్రతం పాటించడమే వ్రతం. మౌనం పాటించాలి, దైవనామమే వినాలి, దైవాన్నే దర్శించాలి, దైవానికి సంబంధించిన సువాసనలనే ఆఘ్రాణించాలి, దైవ స్పర్శతో శరీరానికి పునీత భావన కలిగించాలి. ఇది మరి ఒక విధమైనటువంటి ఉపవాస వ్రతాలలో ఉండే వర్గీకరణగా మనం గుర్తించాలి. నిత్యము చేసేటటువంటి రోజువారీ జీవన ప్రక్రియలకు, జీవన విధానాలకు భిన్నంగా ప్రవర్తించడమే ఉపవాసం అవుతుంది. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. ఉపవాసం పేరిట ఆహారం తీసుకోకుండా ఉంటే శరీరం పడిపోతుంది, దైవానికి ఇది ఆనందం కలిగించే అంశం కాదు. కనుక ఈ విధమైన వర్గీకరణ కాకుండా ప్రత్యామ్నాయ మార్గంలో పాలు, అలాగే ఉడకబెట్టినటువంటి పదార్థాలు, యథాలబ్ధంగా లభించేవి తేనె, పళ్ళు ఇలాంటివి కూడా ఒకసారి తీసుకుని కూడా ఉపవాసం పాటించవచ్చు. ఇది కూడా దేహధర్మానికి సంబంధించిన ఉపవాసం అంటుంది శాస్త్రం. 26 ఉపవాసాలు ఉండాలి సంవత్సర కాలంలో అని కృష్ణుడు చెప్పగా భీముడు ఉలిక్కిపడి, పాండవులలో భీముడు ఉపవాస వ్రతం నా వల్ల కాదు అంటే ఒక్క ఏకాదశి నాడు ఉపవాసం నిర్జల ఉపవాసం, నీరు తీసుకోకుండా ఉపవాస వ్రతం పాటించగలిగితే అన్ని ఏకాదశులని పాటించిన పుణ్యఫలం నీకు లభిస్తుంది అంటాడు కృష్ణ పరమాత్మ. ఇది ఒక ఉదాహరణగా మనం స్వీకరించినప్పుడు వివిధ రకాలైన ఉపవాసాలలో ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు ఈ మధ్యకాలంలో ఆహారం స్వీకరించాలి. 20% మాత్రమే, లఘువుగా మాత్రమే. అలాగే సాయంత్రం 6 నుంచి 9 వరకు ఈ మధ్యకాలంలో ఆహారం స్వీకరిస్తే ఇది కూడా ఉపవాస వ్రతం అవుతుంది.
సుబ్రహ్మణ్యం గారు, ఇప్పుడు చాలా మంది వైద్యులు కూడా రకరకాల ఫాస్టింగ్ల గురించి చెప్తున్నారు. ఎన్ని రకాల ఫాస్టింగ్లు ఉన్నాయి? వాటి వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి?
ఈ ఉపవాసాలు చాలా రకాలు ఉంటాయండి, రకరకాలుగా చేయొచ్చు. మీ లైఫ్ స్టైల్ బట్టి మీకు ఏది అనువుగా ఉంటే అలా చేయొచ్చండి. దాంట్లో రకాలు ఏంటంటే, ఒకటి ఏంటంటే 16-8 మెథడ్ అంటామండి. దాంట్లో మీరు 16 గంటలు ఉపవాసం ఉంటారండి, 8 గంటలు మాత్రమే తింటారు. అంటే మీరు ఉదాహరణకి మధ్యాహ్నం 12కి స్టార్ట్ చేసి రాత్రి 8 దాకా తింటారు. ఆ తర్వాత ఉపవాసం ఉంటారండి. ఇది ఫస్ట్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఈజీగా ఉంటుందండి మనం చేస్తానికి. రెండో పద్ధతి 14-10 మెథడ్ అంటామండి. అంటే మీరు రోజులో 14 గంటలు ఉపవాసంలో ఉంటారండి, ఇంకో 10 గంటలు ఈటింగ్ ఫేజ్లో ఉంటారండి. అంటే మీరు ఉదయం 10ంటికి స్టార్ట్ చేసి మీరు ఈవినింగ్ 8కి అవగొట్టేస్తారు. దీన్ని 14-10 మెథడ్ అంటామండి. ఇంకోటి 5-2 మెథడ్ అంటామండి. అంటే మీరు మనకు వారంలో 7 రోజులు ఉంటాయండి. దాంట్లో 5 రోజులు మీరు మామూలుగా ఇప్పుడు ఎలా తింటారో అలా తినేస్తారండి. 2 రోజులు మాత్రం ఉపవాసం చేస్తారండి. దాన్ని 5-2 మెథడ్ అంటామండి. ఇంకోటి వారంలోనండి 6 రోజులు తినేసి నార్మల్గా ఒక్కరోజు ఉపవాసం చేస్తారండి. So once a week fasting method అంటామండి. నెక్స్ట్ మనకి వ్యారియర్ డైట్ అని ఉంటుందండి.
అది ఏంటంటే మీరు ఒక రోజులో 20 గంటలు ఉపవాసం ఉంటారు, 4 గంటలు తింటారు. అంటే మీరు ఈవినింగ్ 4కి స్టార్ట్ చేసి 8కి ఫుడ్ అవగొట్టేస్తారు. మీరు ఏం తినాలన్నా ఆ 4 to 8 టైంలోనే తింటారండి. సో 20 అవర్స్ ఫాస్టింగ్ స్టేజ్లో ఉంటారండి. సో దీనివల్ల ఏంటంటే కొంచెం బాగా బరువు కూడా తగ్గుతారండి. ఇదే కాకుండా మనకి ఆల్టర్నేట్ డే ఫాస్టింగ్ ఉంటుందండి. అంటే ఒకరోజు మామూలుగా తినేస్తారు, ఇంకొక రోజు ఉపవాసం ఉంటారు. అంటే ఒక రోజు తింటాం, ఒక రోజు ఉపవాసం, ఒక రోజు తింటాం, ఒక రోజు ఉపవాసం, ఇలా ఆల్టర్నేట్ చేస్తే మీరు బరువు కూడా చాలా బాగా తగ్గుతారండి. నెక్స్ట్ ఇంకొక మెథడ్ ఏంటంటే స్పాంటేనియస్ ఫాస్టింగ్ అనమాట. అంటే ఏంటంటే ర్యాండమ్గా, అంటే అది ఇదని ఉండదండి. మీకు ఆకలి వేస్తే తింటారు, ఆకలి అయిపోతే మీరు వదిలేస్తారు. అంటే ఒకరోజు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తారు, ఒకరోజు లంచ్ స్కిప్ చేస్తారు, ఒకరోజు డిన్నర్ స్కిప్ చేస్తారు. సో ఏంటంటే స్పాంటేనియస్ అనమాట. సో మనం ఏది ప్లాన్ చేసుకో, కొంతమందికి ఫ్లెక్సిబుల్ లైఫ్ స్టైల్ ఉంటుందండి. సో వాళ్ళకి ఏంటంటే అన్ని రకాలుగా అంటే మీరు అలాగా స్పాంటేనియస్ ఫాస్టింగ్స్ కూడా చేయొచ్చండి. ఇవన్నీ కూడా దీంట్లో మీరు మీకు ఏది ఫిట్ అవుద్దో అది చూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఈజీగా ఉపవాసం ఇప్పుడు దాకా చేయలేదండి, మాకు అలవాటు లేదంటే ఫస్ట్ యూజువల్గా 16-8 మెథడు, 14-10 మెథడ్స్ చాలా ఈజీగా ఉంటాయి చేస్తానికి. లేదండి మేము బాగా బరువు తగ్గాలి, మేము బాగా చేస్తాను అంటేనండి మీరు ఆల్టర్నేటివ్ ఫాస్టింగ్ అంటే రోజు విడిచి రోజు ఉపవాసాలు చేస్తే బరువు బాగా తగ్గుతారు. ఇంకోటి ఓమాడ్ అని ఉంటుందండి, 1 మీల్ ఏ డే. అంటే రోజులో మీరు ఒకసారి ఫుడ్ తింటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఓన్లీ లంచ్ చేస్తారు, ఇంక కనుమ టైం అంతా ఉపవాసంలో ఉంటారు. దాన్ని ఓమాడ్ అంటామండి. అంటే మీరు లిటరల్గా రోజుకి 23 గంటలు ఉపవాసంలో ఉంటారండి. జస్ట్ ఒక గంట ఈటింగ్ విండో ఉంటుందండి, దాన్ని ఓమాడ్. దాంట్లో కూడా మీరు బరువు చాలా బాగా తగ్గుతారండి. ఇంకొంతమంది మాకు ఫ్లెక్సిబుల్గా కావాలంటే మీరు స్పాంటేనియస్ ఫాస్టింగ్స్, మీకు ఎప్పుడు తోస్తప్పుడు మీరు ఏదో పాటు తింటాం మానేస్తారండి.
సూర్యనారాయణ గారు, ఏ రోజు ఉపవాసం ఉంటే ఏ దేవతలకు ప్రీతి కలుగుతుంది? ఉపవాసంతో పాటు ఆయా రోజుల్లో ఇంకా ఏమేం చేయాలి?
ఉపవాస వ్రతం అనగానే దేవతా సంబంధంగా అనుగ్రహం కోరి పాటించే ఒక నియమం అని అనుకున్నప్పుడు నక్షత్రాలు, తిథులు, వారాలు ఈ మూడు ప్రధాన భూమికను స్వీకరిస్తాయి. సామాన్యంగా ఆదివారం సూర్యగ్రహం అనుకూలత కోరి, సోమవారం చంద్రగ్రహ అనుకూలత, అలాగే సూర్య సంబంధంగా అన్నప్పుడు రవి గ్రహం, అలాగే ఆ రవి గ్రహానికి రాముడు దైవం కనుక రామానుగ్రహం కోరి ఆదివారం, శివానుగ్రహం కోరి సోమవారం, ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కోరి మంగళవారం, అలాగే విష్ణువు అనుగ్రహం కోరి బుధవారం, గురుగ్రహ సంబంధంగా దక్షిణామూర్తి అనుగ్రహం కోరి గురువారం, లక్ష్మీదేవి అనుగ్రహం కోరి శుక్రవారం, ప్రత్యేకంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కోరి శనివారం, ఇలా వారాలకు సంబంధించిన దేవతా సంబంధిత ఉపవాసాలు ఈనాటి కాలంలో బహుళ ప్రచారంలో ఉన్నాయి. చాంద్రాయణ వ్రతాలు, సప్తర్షి కృచ్ఛ్ర చాంద్రాయణ వ్రతాలు అనే వ్రతాల పేరిట కార్తీక మాసమంతా కూడా ఏ విధంగా ఉపవాస వ్రతాలు పాటించాలో విశేషంగా ఈ ఉపవాస వ్రతాల విధానాలు తెలియజేస్తాయి. ఏకాదశి వ్రత విశేషం అనేసరికి దశమి నాటి రాత్రి ఉపవాసం, ఏకాదశి నాటి ఉదయం రాత్రి ఉపవాసం, ద్వాదశి నాటి రాత్రి ఉపవాసం, ఇలా ఉంటేనే అది ఏకాదశి తిథి ఉపవాసం అవుతుంది.
చవితి నాటి ఉపవాసం నాగులకు సంబంధించిన అనుగ్రహాన్ని మనకు అందిస్తే, షష్ఠి నాటి ఉపవాసం సుబ్రహ్మణ్య దేవతా సంబంధమైన అనుగ్రహం మనకు అందజేస్తుంది. చతుర్దశి నాటి ఉపవాసం శివానుగ్రహాన్ని అందజేస్తే, అమావాస్య నాటి ఉపవాసం పితృదేవతలకు సంబంధించిన అనుగ్రహాన్ని మనకు కలిగిస్తుంది. తిథి, వార, నక్షత్ర సంబంధాలుగా చూచినప్పుడు ఈ చాంద్రాయణ వ్రత సంబంధంగా చేసే ఉపవాసాలు కూడా ఒక రోజు, 2 రోజులు, మళ్ళీ 2 రోజులు, మళ్ళీ 2 రోజులు ఇలా ఒక విధం ఉండగా, పాడ్యమి నాడు ఒక్క ముద్ద, విదియ నాడు 2, తదియ నాడు 3 ఇలా తీసుకునే క్రమంతో పౌర్ణమి నాటికి 15 పిడికిళ్ల అన్నం, ఇదే క్రమంలో మళ్ళీ పాడ్యమి నుంచి అమావాస్య వరకు తగ్గుదలగా సూచిస్తూ అమావాస్య నాటికి భోజనం లేకుండా ఉండడం, ఇది కూడా ఒక ఉపవాస విధానం అవుతుంది. పితృదేవతల అనుగ్రహం కోరి అమావాస్య నాడు ఉపవాస వ్రతం పాటించమని చెప్పేటటువంటి సనాతన ధర్మశాస్త్రం పాడ్యమి నాడు ఉపవాసం చేస్తే బ్రహ్మదేవుడి అనుగ్రహం లభిస్తుంది అని వివరిస్తుంది. తదియ నాటి ఉపవాసం గౌరీదేవి అమ్మవారి అనుగ్రహాన్ని మనకు అందించేది అని చెప్పగా, సప్తమి నాటి ఉపవాసం సూర్యదేవుడి అనుగ్రహాన్ని మనకు తిథిపరంగా అందించేదిగా శాస్త్రం వివరిస్తుంది.
ప్రతిధ్వనిలో ఇప్పుడు చిన్న విరామం తీసుకుందాం.
అవును, ఆర్థిక స్వాతంత్ర స్వేచ్ఛ ప్రతి ఒక్కరి హక్కు. ఇదే మా స్ఫూర్తి ప్రదాత రామోజీరావు స్వప్నం. మనిషి తనకు తానే సొంతంగా నిలవాలి, ఆశల్ని నెరవేర్చుకోవాలి, కుటుంబంలో కాంతులు నింపాలి, జీవితాన్ని సగర్వంగా గడపాలి, కోరుకున్నవి సాధించాలి. ఈ మాటలే మంత్రంగా విజయ మార్గాన సాగుతోంది మీ మార్గదర్శి. 4 రాష్ట్రాలలో 6 దశాబ్దాల ఘన చరిత్రతో మునుముందుకు సాగుతుంది. మార్గదర్శి తోడుంటే ఆనందం మీ వెంటే.
జోడీ యాప్ డిప్లొమా, +2, 10th మరియు అంతకన్నా తక్కువ చదువుకున్న వారికి వివాహ సేవకు ఉపయోగపడుతుంది. జోడీ యాప్ లో మీకు కొన్ని లక్షల సంబంధాలు కలవు. ఈ యాప్ తెలుగులో ఉన్నందువల్ల ఉపయోగించడం చాలా సులభం. ఇది మహిళలకి పూర్తిగా ఉచితం. ఉచిత సేవలను పొందడానికి జోడీ యాప్ ని డౌన్లోడ్ చేయండి.
తదుపరి సహాయం కోసం 7823912145.
సార్, ఫర్నిచర్ ఏ బోర్డు చేయించమంటారు?
బాయిలో బోర్డుతో ఉడుకుతున్న నీళ్లు పడినా పాడవదు, మంటల్లో పడినా పాడవదు.
చెదపురుగులు దీన్ని ఏమీ చేయలేవు.
రైట్. యాక్షన్ టైసా యొక్క Boylo board fire retardant, boiling water ఇంకా borer termite proof. Action Taisa Boylo board అన్నిటికంటే ఉత్తమం, అన్నిటికంటే దృఢం.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? మన కంట్రోల్లో లేని దాని గురించి ఫీల్ చెయ్యకు. ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా. అన్ని బంగారు నగలపై లలిత వారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా 1% తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్ కు 5000 రూపీస్ తగ్గింపు ఇద్దాం. నన్ను మర్చిపోయారే, వెండిలో కూడా తగ్గింపు ఇద్దాం. తగ్గింపు ధమాకా.
ఆ పరమేశ్వరుని దివ్య ఆశీస్సులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరిపై ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షిస్తూ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ రామచంద్ర యాదవ్, బీసీవై పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్.
శుభం సంబరం జీవీ మాల్ తో ప్రారంభం. జీవీ మాల్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక.
వినండి, ఒక మంచి ఇన్సూరెన్స్
ఒక మంచి ఇన్సూరెన్స్ పాలసీ ఏఐని అడుగుదాం. ఒక మంచి పాలసీ అంటే దాంట్లో ప్రీమియం పేమెంట్ ఉండాలి లిమిటెడ్, కానీ ఇన్కమ్ లైఫ్ టైం వచ్చేది.
ఎల్ఐసి యొక్క Jeevan Utsav.
Wow!
Life time celebration చేసుకోండి. ఎల్ఐసి యొక్క జీవన్ ఉత్సవ్తో ఫ్యూచర్ సెట్ అవుతుంది.
Water Today's Water Expo, 26 to 28 February 2025, Chennai Trade Center. Meet more than 200 water and wastewater companies in one place. Visit. Don't miss it.
Subrahmanyam గారు, బరువు తగ్గటంలో వ్యాయామాల కంటే కూడా ఆహారమే కీలక పాత్ర పోషిస్తుందని చెప్తారు కదా, అది ఎలాగా? అసలు ఆహారాన్ని ఎలా తీసుకోవాలి, ఏ ఏ సమయాల్లో తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోకూడదు?
అసలు అండి మీరు కనుక బరువు తగ్గాలనుకుంటే మీకండి ఆహారం 80% రీజన్ అవుద్దండి, మీకు వ్యాయామం 20% అండి. ఎందుకంటేనండి మీరు చూడండి, మీరు ఒక పార్క్లో గంట నడిస్తే చాలా కష్టపడిపోతారు. ఒక గంట వాకింగ్ చేస్తే మనకు టైం షెడ్యూల్ చాలా కష్టంగా అనిపిస్తుంది. మీరు పార్క్లో ఒక గంట నడిస్తే మీరు జస్ట్ 200 క్యాలరీస్ బర్న్ చేస్తారండి, జస్ట్ 200 క్యాలరీస్. మీరు తినే ఇడ్లీలో 100 క్యాలరీలు ఉంటాయండి. మీరు వాకింగ్ చేసి వచ్చి 4 ఇడ్లీ తినేస్తారు, 400 క్యాలరీస్ తింటారు. ఎలా తగ్గుతారండి వెయిట్? లేదా 2 దోశలు తినేస్తారు, ఒక దోశలో 100 క్యాలరీస్ ఉంటాయండి. ఈ ఎక్సర్సైజ్, ఈ వ్యాయామం వల్ల ఇంకో ప్రాబ్లం ఏంటంటేనండి, మీరు వ్యాయామం చేసిన తర్వాత మీ ఆకలి పెరిగిపోద్దండి. మీరు ఎప్పుడైనా చూడండి, మీరు పార్కులు వాకింగ్ చేసిన వెంటనే ఎక్కువ తినేస్తారు. మీరు మామూలుగా 2 ఇడ్లు తింటే ఆ రోజు 4 ఇడ్లు తినేస్తారు. ఇంకోటి, ఈ ఎక్సర్సైజ్ వాకింగ్ చేసినని చెప్పేసి మీరు నాన్ ఫార్మల్ ఎక్సర్సైజ్ యాక్టివిటీ చాలా ఉంటుందండి, అది చేయరు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు వాకింగ్ చేసి వచ్చారనుకోండి, మీకు వాటర్ తాగాలని ఉంది, మీరు కిచెన్లోకి వెళ్ళి మరి వాటర్ తీసుకుని తాగొచ్చు. మీరు అలా చేయరండి. అబ్బో నేను గంట వాకింగ్ చేసాను కష్టపడిపోయానని చెప్పేసి సోఫాలో పడుకుని అమ్మ నాకు నీళ్ళు పట్టరండి, వాటర్ పట్టరని అడుస్తారు.
సో ఏంటి నాన్ ఫార్మల్ ఎక్సర్సైజ్ యాక్టివిటీ కూడా తగ్గించేస్తారండి. ఇంకోటి మీకు ఇంకా సింపుల్గా అర్థమయ్యేలా చెప్తానండి. మనకు ఇప్పుడు వాష్ బేసిన్ ఉంటుంది, మన సింక్ ఉంటుంది, మీరు దాంట్లో మొహం కడుక్కుంటారు కదండి. సో మన ట్యాప్ ఇప్పితే వాటర్ వస్తుంది. సో ఏంటంటే ఫుడ్ అనుకుందాం, మీకు బౌల్ అంతా వాటర్తో నిండిపోద్దండి. మీరు ఆ సింక్ని ఎంప్టీ చేయాలంటే కింద కన్నం ఉంటుందండి, దాంట్లోంచి వాటర్ కిందకి వెళ్ళిపోతే సింక్ ఎంప్టీ అయిపోద్దండి. అదేం ఎక్సర్సైజ్. మనకి బౌల్ ఫుల్ అయిపోయింది, మీరు లావు అయిపోతున్నారు, బరువు తగ్గాలనుకుంటున్నారు. సో మీరు ట్యాప్ ఇప్పేస్తారా లేదా కింద కన్నం పెద్ద చేస్తారా? సో బెటర్ ఏంటంటే ఫుడ్ కంట్రోల్ అండి. మనం ఫుడ్ కంట్రోల్ చేసుకుంటేనే మీరు బరువు తగ్గుతారండి. ఉపవాసాలు ఏంటంటే చేస్తే బరువు తగ్గుతారు. ఎక్సర్సైజ్ వల్ల బరువు ఏంటంటే అంత ఈజీ కదండి తగ్గుతుంది. ఎక్సర్సైజ్ వల్ల కూడా బరువు తగ్గుతారు. ఇప్పుడు మీరు రోజుకి 10 నుంచి 12 గంటలు ఎక్సర్సైజ్ చేయాలి. అంత టైం మనకు ఉండదు కదా, మనం అంత వైట్ కాలర్ జాబ్స్ చేస్తూ ఉంటాం, మనం మ్యాక్సిమం గంట స్పెండ్ చేయగలం ఎక్సర్సైజ్కి. So exercise is very good for health. But బరువు తగ్గుతానికి ఎక్సర్సైజ్ వల్ల బరువు తగ్గాలంటే రోజుకి 10 నుంచి 12 గంటలు చేయాలంటే కూల్ పని చేస్తారు చూసారా, ఆ రేంజ్లో వర్క్ చేస్తేనే మీరు ఎక్సర్సైజ్, మీరు ఈ వ్యాయామం వల్ల బరువు తగ్గుతారండి. మనం అంతసేపు చేయలేము. There four ఏంటంటే మనకి బెస్ట్ ఫుడ్ కంట్రోల్ అండి. సో మీరు ఏంటంటే సో మీరు లో కార్బోహైడ్రేట్స్ అండి. మనం ఎప్పుడు పిండి పదార్థాలు తక్కువ తినాలండి. మీరు ప్రోటీన్స్ ఎక్కువ తినొచ్చు, హెల్తీ ఫ్యాట్స్ ఎక్కువ తినొచ్చు, బట్ కార్బ్స్ తగ్గించేస్తే మీరు వెయిట్ ఇట్టే తగ్గిపోతారండి. ఇంకోటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటేనండి, మనకి ప్రకృతి ఏది ఇచ్చినా కూడా న్యాచురల్ ఫామ్లో అది ఎప్పుడు గుడ్ అండి. దాన్ని కనుక మనిషి ప్రాసెస్ చేయడంటే అది పాడైపోయినట్టేనండి. మీ ఇంకా అర్థంలో చెప్తానండి. మీరు మనకి చిరుగడ్డ ఉంది కదండి, షుగర్ కేన్ ఉంది కదండి, మీరు అది తినండి. మీరు షుగర్ కేన్ ఎంతకైనా తినలేరు మీరు, ఎందుకంటే పంటి నొప్పి వచ్చేస్తుందంటే ఫైబర్ ఉంటుంది ఎక్కువ తినలేరు. మీరు షుగర్ కేన్ జ్యూస్ చేస్తారండి, 2 చెరుగడ్డలు తాగేస్తారు జ్యూస్. దాన్ని మనకు షుగర్ కింద టేబుల్ స్పూన్ కన్వర్ట్ చేస్తే మీరు ఇంత గుప్పుడు షుగర్ కేసే తినేస్తారు, దాంట్లో 4 షుగర్ కేన్స్ ఉంటాయండి. సో ఎనీథింగ్ నేచర్ ఏం చేస్తుంది, ప్రకృతి ఏం చేస్తుంటేనండి మనకి దాని నిండా ఫైబర్ ఎన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. మీకు బంగిబిల్ మామిడికాయనండి, మీరు ఒక కాయ దాని నిండా ఫుల్ ఫైబర్ ఎన్ని ఉంటుందండి. మీరు ఒక కాయ తినండి పొట్ట నిండిపోతే ఇంకేం తినరు మీరు. మీరు అదే బంగినపల్లి కాయని మీరు జ్యూస్ చేస్తే 2 కాయలు జ్యూస్ ఒకేసారి తాగేస్తారండి. ఎందుకంటే దాని నిండా ఫైబర్ ఎన్ని పోద్దండి, దానివల్ల మీకు సెటైటీ ఎన్ని పోతాం వల్ల మీరు ఎక్కువ తినేస్తారండి. సో ఏదన్నా మీరు హోల్ ఫుడ్స్ అండి, ప్రకృతి ఇచ్చింది ఏదైనా మంచిదండి. ప్రకృతి మనకి బ్రౌన్ రైస్ దంపుడు బియ్యం తినొచ్చు, దాన్ని రిఫైన్ చేసి మీరు వైట్ రైస్ చేసారు, వైట్ రైస్ తినకూడదు. So anything refining is bad అండి.
ఓకే సూర్యనారాయణ గారు, భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు అని అంటారు కదా, దాని అర్థం ఏంటి? ఎప్పుడు నిద్రించాలి, ఎప్పుడు మేల్కొనాలి, ఎప్పుడు తినాలి, ఇలాంటివి కూడా మన సనాతన ధర్మంలో ఉన్నాయా?
యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి అంటూ ఆ శ్లోకాన్ని పూర్తి చేసుకుంటే ఈ జీవన విధానానికి జీవన రసాయనం అని పేరు. భగవద్గీత 17వ అధ్యాయం 15వ శ్లోకం నుంచి 21వ శ్లోకం వరకు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తామసిక రాజసిక లక్షణాలను పెంపొందిస్తుంది, ఎలాంటి ఆహారములలో సత్వగుణాన్ని పెంచుతుంది అనే విషయాలను తెలియజేస్తుంది. కట్వామ్ల లవణాత్యుక్ష్ణ ఇలాంటివి తీసుకోకూడదు అని భగవద్గీత ఆహార నియమాలను సూచిస్తుంది.
భగవద్గీత అనే ఆ ధర్మాన్ని మనం గమనించినట్లయితే ఇది ధర్మం. ఇందులో ఆహారం తీసుకునే సమయాలను ప్రత్యేకంగా ప్రస్తావన ఎక్కడ ఉన్నది అని గ్రహిస్తే సూర్యోదయానికంటే పూర్వం ఆహారం తీసుకొనకూడదు. సూర్యోదయం అయినది మొదలుగా మొదటి జాము 3 గంటల కాలంలో ఆహారం స్వీకరించాలి. అలాగే సాయంత్రం సూర్యాస్తమయం 6 గంటల నుంచి 9 గంటల వరకు ఈ మధ్యలోనే ఆహారం స్వీకరించాలి. ఇతర సమయాలలో మేధ్యంచ మేధ్యంచ వ్యుదక్రామతాం అనేటటువంటి ధర్మాన్ని చెబుతూ అత్యాశనాత్ అతిపానాత్, అశనము అంటే తినడము అని అర్థం. అదే పనిగా తింటే రోగం వస్తుంది అని వేదం కూడా బోధిస్తుంది. 6 నుంచి 9 ఉదయం ఆహారం తీసుకునే సమయం, 6 నుంచి 9 సాయంత్రం ఆహారం తీసుకోవలసిన సమయం. ఇతర సమయాలలో ఆహారం తీసుకొనకూడదు అని శాస్త్రం వర్ణిస్తుంది. ముఖ్యంగా పాలు, పండ్లు, తేనె ప్రకృతిలో ఎలా లభిస్తాయో అలా లభించేటటువంటి వాటిని ఆహారంగా స్వీకరిస్తే ఆరోగ్యంగా ఉంటాం అని వాయుపురాణం వివరిస్తుంది. వీటితో పాటుగా తీసుకునే ఆహార పదార్థం మనమే తీసుకుంటే అది జీవన ప్రకృతి, మనతో పాటుగా అందరికీ అందించగలిగితే అది సంస్కృతి. ఇతర ఆహారాలను, ఇతర పదార్థాలను అందరికీ చెందిన వాటిని కూడా మనమే మనదే అని లాక్కుని స్వీకరిస్తే అది వికృతి. సంస్కృతితో బ్రతకాలి, సనాతన సంప్రదాయంతో జీవించాలి, అర్థవంతమైన జీవితాన్ని గడపాలి అనే బోధ చేసేటటువంటి భగవద్గీత ఆహారాన్ని స్వీకరించడానికి వేళ నిర్ణయిస్తూ సూర్యాస్తమయం 6 నుంచి 9, 9 దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఘనాహారం తీసుకొనకూడదు అని నిర్ణయం చేస్తుంది. అత్యవసర పరిస్థితులలో ద్రవాహారం, నీటిని స్వీకరించవచ్చు, ఇది కూడా ఆహారమే అవుతుంది. అత్యాశనాత్ ఆహారం ఔషధం వంటిది అని బోధించే వేదం ఆహారం ఎక్కువ తీసుకున్నా కూడా రోగం పాలిట పడతాం, ఆహారం తీసుకునకపోయినా కూడా రోగం మనల్ని ఆశ్రయిస్తుంది. కనుక మితంగా, హితంగా కొమ్మలకు శాఖలకు కాచేటటువంటి వాటిని మాత్రమే స్వీకరించాలి, సత్వ గుణాన్ని పెంచుకోవాలి అనే సందేశాన్ని ఈ సనాతన ధర్మం ఆహారాన్ని స్వీకరించే విధానంలో మనకు బోధిస్తుంది. శివరాత్రి, ఏకాదశి, కృష్ణాష్టమి, శ్రీరామనవమి పండగ ఏదైనా, వ్రతం ఏదైనా ఉపవాస వ్రతంతో ముడిపడి ఉంటుంది.
ఓకే అండి.
చివరకు సత్యనారాయణ వ్రతం కూడా సాయంత్రం వరకు ఉపవాస వ్రతం చేసి సాయంత్రం తిరిగి స్నానాధికాదులు పూర్తి చేసుకుని ఉతికిన పొడి వస్త్రమును ధరించి వ్రతం చేసుకోవాలి అని చెప్పడంలో ఈ నియమంలో ఉన్న అంతరార్థం ఏమిటి అంటే, ఉపవాస వ్రతం పాటిస్తే శరీరం లఘువుగా మారుతుంది, సత్యాన్ని పలికే విషయంలో ఏకాగ్రత కుదురుతుంది, సత్యనిష్టతో ధర్మంతో కర్తవ్య దీక్షతో పూర్తి చేయగలుగుతాం. మానసిక బలాన్ని అలాగే భౌతికంగా ఆత్మస్థైర్యాన్ని పెంపొందింపు చేసుకోగలుగుతాం అని బోధించేదే సనాతన ధర్మం. అందుకే ఉపవాస వ్రతం ఒక నియమం.
సుబ్రహ్మణ్యం గారు, శరీరానికి అవసరమైన ఫైబర్, ప్రోటీన్ ఇలాంటివి వేటిల్లో ఉంటాయి, ఎంత ఉంటాయి అనేది కామన్ మ్యాన్కి తెలియవు. మన ఆరోగ్యం బాగుండాలి, బరువు అదుపులో ఉండాలంటే ఏం తినాలి, ఏమేం తినకూడదు?
మీకండి ప్రోటీన్ కంటెంట్ వెయిట్లు ఎక్కువ ఉంటాయి అంటే బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు, వేరుశనగపప్పు, వాల్నట్స్, మాంసం, చేపలు, గుడ్లు, వేరుశనగ, వీటిలో మీకు ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయండి. మీకు ఫైబర్ ఎక్కువ దేంట్లో ఉంటాయి అంటేనండి మీకు చియా సీడ్స్, అవిసె గింజలు, క్యారెట్, పాలకూర, ఆకుకూర, ఫ్రూట్స్ అండి. మీకు యాపిల్, బనానా, వీటిలో మీకు బ్రౌన్ రైసు, చిరుధాన్యాలు, కొర్రలేని చిరుధాన్యాలు, వీటిలో ఫైబర్ ఎక్కువ ఉంటుందండి. మనం ఆరోగ్యంగా తినాలంటే మీరు గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేది మోస్ట్ ఇంపార్టెంట్ లైన్ అండి. మీరు కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు దయచేసి తక్కువ తినండి. పిండి పదార్థాలు అంటే ఇడ్లీలు, చపాతీలు, పూరీలు, ఉప్మాలు, తెల్ల బియ్యం, ఇవన్నీ కూడా కార్బోహైడ్రేట్స్ కింద వస్తాయండి. తక్కువ తినండి. ఎప్పుడంటే మీకు కూర ఎక్కువ తినాలి. నేను చాలామంది చూసిన అందరూ అన్నంలో కూర కలుపుకుంటారండి, చాలా తప్పు అండి అది. మీరు కూరలో అన్నం కలుపుకోవాలి. సో మనం కూర ఎక్కువ తిని అన్నం తక్కువ తినాలి. సో కార్బోహైడ్రేట్స్ తక్కువ తినాలి. సో మీరు వెజిటేబుల్స్ ఇవన్నీ, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా బాగా తినొచ్చండి. సో మీరు ఏంటంటే ఎప్పుడు కార్బోహైడ్రేట్స్ తక్కువ తిని మీరు ప్రోటీన్స్, హెల్తీ ఫ్యాట్స్ ఎక్కువ తినండి, మీరు బరువు పెరగరండి. చాలా ఆరోగ్యమైన వెయిట్, బరువు మెయింటైన్ చేస్తారు. ప్లస్ రోజు ఒక గంట వాకింగ్ చేయండి. ఎక్సర్సైజ్ చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కనుక బరువు తగ్గుదాం, నేను బరువు పెరిగిపోయాను, బరువు తగ్గుదాం అనుకుంటే దానికి ఒకే ఒక బ్రహ్మాస్త్రం ఏంటంటేనండి ఉపవాసం అండి. మీరు ఉపవాసం చేయండి. ఎటువంటి వారు, ఎలాంటి వారైనా ఇట్టే బరువు తగ్గిపోతారండి. సో బరువు తగ్గిపోవటం వల్ల మీకు చాలా ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయండి. మీరు ఉపవాసం చేస్తే మీరు అసలు హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని కూడా ఉండదండి. మేము చూసామండి చాలా, అసలు కొంతమంది అసలు ఆశ్చర్యపోతామండి. ఏంటంటే వాళ్ళకున్న జబ్బులు, ఒక పేషెంట్కి అయితేనండి ఆవిడకి షుగర్ ఉంది, బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది, కీళ్ళవాతం, రోజుకి 20 మందులు వేసుకుంటుందండి. ఆవిడ ఉపవాసం చేసి బరువు తగ్గిపోతే లిటరల్గా మొత్తం అసలు అన్ని జబ్బులు మాయమైపోయినాయండి. అసలు ఉపవాసం అంత పవర్ఫుల్ ఎసెట్ అండి. చాలామంది తెలియదండి, దాని మీద చాలా అపోహలు ఉంటాయి అన్నమాట. ఏంటంటే ప్రతి రిలీజన్, ఎవ్రీ మన రిలీజన్ సపోర్ట్ చేస్తుంది ఉపవాసం చేయమని. అంత మంచిదండి ఉపవాసం మన ఆరోగ్యానికి.
ఓకే అండి, ధన్యవాదాలండి సుబ్రహ్మణ్యం గారు, సూర్యనారాయణ గారు. ఇది ఇవాల్టి ప్రతిధ్వని.
విజయ్ని నేను కమ్మ మ్యాట్రిమోనీలో కలిశాను. మా జాబ్ వేరే దేశంలో ఉండొచ్చు, కానీ మనసులు ఇక్కడే. సంబంధం కరెక్ట్ అయినదైతే లైఫ్ హ్యాపీ ఎవర్ ఆఫ్టరే.
Download Kamma Matrimony app.
Action Tesa వారి HDHMR బోర్డులు కావాలి.
ఆ పచ్చ బోర్డులు తేరా అబ్బాయి.
కానీ ఇవి యాక్షన్ టెస్సా వారి HDHMR బోర్డులు కావే.
ఆకుపచ్చ బోర్డులన్నీ ఒకేలా ఉంటాయి.
ఇది చెదలు బోరర్ రెసిస్టెంటేనా? ఇంకా వాటర్ రెసిస్టెంట్?
<laughs> మేము ఉన్నాం కదండి. ప్రతి పచ్చ బోర్డుని HDHMR అనుకుని ఇంటికి తెస్తే బాధపడగలరు. ఎందుకంటే కేవలం యాక్షన్ టేసా వారి HDHMR board మాత్రమే వాటర్, టెర్మైట్ ఇంకా బోరర్ రెసిస్టెంట్.
లలితావారి బ్రహ్మాండమైన వజ్రాభరణాల వేడుక. పరిమిత కాల ఆఫర్, తరుగు లేదు, మజూరీ లేదు. క్యారెట్ కు 4000 డిస్కౌంట్ ఉంది.
గుంటూరులో ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నారా? అయితే ఒక పని చేయండి, ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మీరు ఒకసారి వెళ్ళి మోడల్ అపార్ట్మెంట్ చూడండి, సూపర్ గా ఉంది.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్పు.